గోకరకాయ మసాలా కర్రీ కుక్కర్లో సింపుల్గా చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇది చపాతీలకైనా రైస్లకైనా చాలా రుచి ఉంటుంది. ఇక్కడ నేను పావు కిలో కంటే కొంచెం ఎక్కువగా గోకరకాయలు తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసి వాటర్లో వేసి మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని ఇక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవి అన్నీ మంచిగా వేగాలండి. సిమ్లో పెట్టుకొని మంచిగా అంతా ఉల్లిగడ్డ అంతా పచ్చివాసన పోయినంత వరకు మంచిగా వేయించుకోవాలి. అవన్నీ వేగేటప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఫ్రెష్గా దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లి అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కుక్కర్లో చేయడం వల్ల మెత్తగా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చివాసన అంతా పోయినంత వరకు వేయించుకొని పెద్ద సైజు టమాటాలు రెండు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసి కొంచెం ధనియాల పొడి, కొబ్బరి వేసి నేను ఆల్రెడీ మిక్సీ కొట్టి పెట్టుకుంటానండి పొడి. అదే పొడితోనే నేను కర్రీ చేస్తాను ఎప్పుడైనా సరే. రాక్ సాల్ట్ కొంచెం వేసుకొని టమాటా మగ్గడానికని కొంచెం ముందే సాల్ట్ వేస్తే మంచిగా ఉడికిపోతాయి. ఇవన్నీ మెత్తగా ఉడికిన తర్వాత గోకరకాయ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయినంత వరకు బాగా వేయించుకున్న తర్వాత కొంచెం కారం, ఒక స్పూన్ కారము, ఈ పొడి నేను ధనియాలు కొబ్బరి వేయించి పొడి కొట్టి ఒక డబ్బాకు పెట్టుకుంటానండి. మసాలా కూరలు ఇవన్నీ చేసినప్పుడు చికెన్ లేకైనా దేంట్లోకైనా వాడుకుంటాను నేను. కొట్టి పెట్టుకున్నది కొబ్బరి ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ నాలుగు విజిల్లు వచ్చేటట్టు తీసుకోవాలండి. గోకరకాయ కొంచెం లేతది అనుకో రెండు మూడు విజిల్లు అయితే సరిపోతుంది. కొంచెం ముదురుగా ఉన్న కాయలు అయితే నాలుగు విజిల్లు కానీ మూడు విజిల్లు కానీ తీసుకోవాలి. కుక్కర్ మూత తీసిన తర్వాత చూడండి ఎంత మెత్తగా మంచిగా ఉడికి గ్రేవీ లాగా చాలా చపాతీలకైతే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నం లేకైనా చపాతీ లేకైనా చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా బ్యాచిలర్స్ అయినా చేసుకుండే కర్రీ.